Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు జనవరి 28వ తారీఖు 2026వ సంవత్సరం. ఈరోజు అనంతపురం మరియు బెంగళూరు మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. ముందుగా అనంతపురం మార్కెట్ కనుక చూసినట్టయితే ఈరోజు మార్కెట్కి మొత్తం 61 టన్నుల చెనిగలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేటు 8,000 రూపాయల దాని నుంచే మొదలైంది. మధ్యస్థంగా మాత్రం 16,000 అయితే పోవడం అయితే జరిగింది ఈరోజు. ఇక టాప్ రేటు విషయానికి వస్తే ఈరోజు 23,000 పోయిందని చెప్పడం అయితే జరిగింది మార్కెట్ వాళ్ళు మనకి. నెక్స్ట్ బెంగళూరు మార్కెట్. ఈ మార్కెట్కి 140 టన్నులు చెనిక్కాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేటు 28,000 రూపాయలతోనే మొదలైంది. మధ్యస్థంగా 34,000 అయితే పోవడం అయితే జరిగింది. టాప్ రేటు విషయానికి వస్తే ఈ మార్కెట్లో 38,000 అనేది టాప్ రేటుగా పోవడం అయితే జరిగింది బెంగళూరు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఈ వీడియో చూడండి please. Thank you for watching. జై హింద్.